Welcome to Royal Sena Media. నేను మీ అనిల్ రాయల్ బండి. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ కూటమి ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన పెన్షన్ విధానంలో మార్పుల గురించి ఈ వీడియో ద్వారా తెలియజేయడం జరుగుతుందండి. ముందుగా దీంట్లో ముఖ్యంగా వచ్చేసి గత నెల వరకు అయితే ఆ నెలలో పెన్షన్ తీసుకోకపోతే ఆ నెలలో రావాల్సిన డబ్బులు అయితే మళ్ళీ తిరిగి ఇచ్చేవాళ్ళు కాదు. మళ్ళీ నెలలో తీసుకుంటే ఆ నెల డబ్బులు మాత్రం ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఈ తీసుకొచ్చిన కొత్త మార్పుల్లో భాగంగా ఇప్పుడు మూడు నెలలకి పెన్షన్ తీసుకోకపోయినా కానీ మూడు నెలల పెన్షన్ ఒకేసారి ఇవ్వడం జరుగుతుంది అని. అదేవిధంగా దీంట్లో ఇది ఎప్పటి నుంచి అమలు అంటే ఇప్పుడు ఇది నవంబర్ ఈ నెల నవంబర్ నెలలో తీసుకోకపోయినా డిసెంబర్ నెలలో తీసుకోకపోయినా జనవరి ఒకటో తేదీ తీసుకుంటే ఈ రెండు నెలలు ప్లస్ జనవరి నెల కలిపి మూడు నెలలు ఒకేసారి ఇవ్వడం జరుగుతుందండి. అదేవిధంగా ఒకవేళ మీరు జనవరిలో కూడా తీసుకోకపోతే మీ పెన్షన్ అయితే తొలగించడం జరుగుతుంది. మళ్ళీ మీకు పెన్షన్ రావాలంటే మళ్ళీ మీరు కొత్తగా అప్లై చేసుకుంటే మళ్ళీ ఆ పెన్షన్ని చూసి పునరుద్ధరించడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వితంతు పింఛన్లో వచ్చేసి మీ ఇంట్లో కుటుంబ యజమాని పెన్షన్ తీసుకుంటూ మరణిస్తే మరణించిన తర్వాత నెల నుంచి మీకు పెన్షన్ రావడం జరుగుతుందండి. ఒకవేళ మీ ఇంట్లో యజమాని పెన్షన్ తీసుకోకుండానే ఒకవేళ మరణించినట్టయితే మీరు పెన్షన్లు అయితే ఎప్పుడు విడుదల చేయడం జరుగుతుందో అప్పుడే అప్లై చేసుకుంటే మాత్రమే మీకు వితంతు పింఛను రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకునే వాళ్ళు కానీ, అదేవిధంగా మీ ఇంట్లో యజమాని పెన్షన్ లేకుండా మరణించి ఉంటే మీరు వితంతు పింఛను అప్లై చేసుకోవాలన్నా కానీ రేపు నెల డిసెంబర్లో కొత్తగా వచ్చే పెన్షన్లు అప్లై చేసుకునే దానికి ఉత్తర్వులు జారీ చేస్తారని అయితే చెప్పడం జరుగుతుంది. ఇదైతే ఇంకా క్లారిటీ లేదు. కాబట్టి మీకు మూడు నెలల పెన్షన్ తీసుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా ఇప్పుడు నవంబర్ నెలలో తీసుకోకపోయినా డిసెంబర్ నెలలో తీసుకోకపోయినా జనవరి నెలలో ఖచ్చితంగా తీసుకోవచ్చు. మీరు ఎటువంటి సందేహం లేదు. ఒకవేళ మీకు పెన్షన్ ఇచ్చేవాళ్ళు మీరు పోయిన నెలలో రాలేదు కాబట్టి మీకు ఈ డబ్బులు ఏమంటే ఒప్పుకోవాలి. ఖచ్చితంగా గట్టిగా నిలదీయండి. ఎందుకంటే అది మన హక్కు. ఖచ్చితంగా మూడు నెలలకి ఒకటో నెల రెండో నెల తీసుకోకపోతే మూడో నెలలో ఖచ్చితంగా తీసుకోవచ్చు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఎవరైనా పెన్షన్దారులు మభ్య పెడుతూ పోయిన నెలలో తీసుకోలేదు కాబట్టి ఇంక రాదు ఈ నెల అదంటే ఒప్పుకోబాకండి. సచివాలయంలో కంప్లైంట్ చేయండి, ఇబ్బంది లేదు. లేకపోతే మీకు స్థానికంగా ఉండే కూటమి నేతలకు తెలియజేయండి. ఖచ్చితంగా మీకు అండగా అండగా నిలుస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై జనసేన, జై హింద్, జై భీమ్ అండ్ thank you.